అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. టోరీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల 29వ తేదీ నుండి జూలై 5వ తేదీ వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, మిథునంలో రవిగురుడు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహు, మీనంలో శని. అలాగే చంద్రుడు కర్కాటకం, సింహం, కన్యా రాశిలో సంచారం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం ఆర్థికపరమైన అంశాల పట్ల జాగ్రత్త వహించాలి. ఖర్చులు అధికంగా ఉండే అవకాశం గోచరిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో చిన్నపాటి మార్పులు ఉండే అవకాశం ఉంది. వ్యాపారం మటుకి అంతంత మాత్రంగా ఉంటుంది. కష్టం తగిన ప్రతిఫలం దక్కకపోగా అవమానాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టేటప్పుడు కొన్ని విషయాలు జాగ్రత్త వహించాలి. అలాగే సంతానం పట్ల ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఏది తలిచినా సరే అది వెనక్కి వెళ్ళడం, ఏదైనా ఒక పని అనుకుంటే అది వెనక్కి లాగేవారు ఉండడం అటువంటివి జరుగుతుంటాయి. అయితే వ్యయంలో శని కొంచెం బలంగా ఉన్నారు కాబట్టి కొన్ని పనులు నిదానంగా సాగినా అవి వారాంతంలో పూర్తవుతాయి. అదేవిధంగా విదేశాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, సంతానపరంగా విషయ వ్యవహారాలు కావచ్చు, శుభకార్యాల విషయంలో కావచ్చు, అలాగే డబ్బు ఖర్చు పెట్టే విషయంలో కావచ్చు, ఏదైనా సరే ఖర్చు చేసేటప్పుడు ఏదైనా కార్యక్రమం తలపెట్టేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని నడుస్తున్న ఈ వారం శని వీళ్ళకి బలంగా ఉన్నారు కాబట్టి కొన్ని పనులు సాఫీగా సాగిపోతాయి. కష్టేఫలి అన్నారు. మీ కష్టం తగిన ప్రతిఫలం ఈ వారం లభిస్తుంది. అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాల విషయంలో కొంత జాప్యం జరుగుతుంది. వచ్చిన సంబంధాలు వెనక్కి వెళ్ళిపోవడం లేదా నచ్చకపోవడం ఇటువంటి జరుగుతాయి. వివాహ విషయ వ్యవహారాల్లో కొంతకాలం ఆగి ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగినది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగానే ఉంది. అయితే సహోదరి సహోదరుల మధ్య విభేదాలు రాకుండా చూసుకోవాలి. చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే వారికి విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు. అలాగే ప్రభుత్వపరమైన విషయ వ్యవహారాలు ఈ వారం వీరికి అనుకూలంగా ఉంది. రావాల్సిన ప్రమోషన్ కావచ్చు లేదా ఉద్యోగం కావచ్చు వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పట్ల, వ్యాపారం పట్ల మంచి అవగాహన ఉంటుంది. అయితే భాగస్వామితోటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఏదైనా సరే సర్దుకుపోవాలి, ముందుకు వెళ్ళాలి అనే ధోరణితోటే ఉంటారు. అలా చేయడం కూడా మంచిదే. వీళ్ళకి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి 8 శనివారాలు శనికి తైలాభిషేకం, నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి ధనం ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. అది వ్యాపారం నిమిత్తం కావచ్చు, లేదా ఏదైనా ఇతరత్ర విషయాలు కావచ్చు. వాటి విషయంలో ఒక క్లారిటీగా ఉండి ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మంగళవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతోటి నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి నువ్వుల నూనె అభిషేకం కావచ్చు, దీపారాధన కావచ్చు, ఎంతవరకు చేస్తే అంత మంచిది. అలాగే ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవలి కుంకుమతోటి లేదా కుబేర కుంకుమతోటి అమ్మవారిని పూజించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఏలినాటి శనప్పుడు శనికి అధిష్టాన దేవత దుర్గాదేవి. అమ్మవారిని ఎంత ధ్యానం చేస్తే అంత మంచి ఫలితాలు ఉంటాయి. దుర్గా స్తోత్రం చదువుకోవడం కానీ, దుర్గా అష్టోత్తరం చదువుకోవడం కానీ, ప్రతిరోజు కుంకుమార్చన చేయడం కానీ, ఇలాగా మనకు తోచిన విధంగా చేయడం వల్ల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.